ఎందుకు బతకాలి అంటే జ్ఞానం కోసమే బతకాలి. ఎందుకు చచ్చిపోవాలంటే జ్ఞానం కోసమే చచ్చిపోవాలి. మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. సిక్ గురువుల్లో తేగ్ బహదూర్ అనే ఒక గురువు ఉన్నారు. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు ఒక గుహలో ఉండి ధ్యానం చేశాడు. ధ్యానం చేసిన తర్వాత ప్రజల మధ్యకి వెళ్ళాడు ఆయన తేగ్ బహదూర్. ఆయన అందరికీ ధ్యానం చెప్పడం మొదలుపెట్టాడు. తాను ఇరవై ఐదు సంవత్సరాలు గుహలో ఉండి చేశాడు కదా, ఏకాంతంగా ఉండి. తర్వాత అందరికీ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ రోజుల్లో aurangzeb ఉండేవాడు చక్రవర్తిగా. aurangzeb ఎలాంటి అధ్వాన మనిషి, క్రూరుడో మనకి అందరికీ తెలుసు కదా. ఆయనకు నచ్చలేదు aurangzeb కి. వార్త పంపించాడు, మీరందరూ ఇస్లాంలో చేరాలి, మీ మతం మంచిది కాదు, అంటే మా మతంలో చేరితే మిమ్మల్ని వదిలిపెట్టేసింది, అయితే చంపేస్తామన్నాడు. ఎవరు చెప్పారు? aurangzeb. సత్యం తెలుసుకున్నవాడు ఎలా ఉంటాడు? వీళ్ళ ధ్యానం వీళ్ళు చేసుకున్నారు, వీళ్ళ ప్రచారం వీళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇలా అయితే లాభం చెప్పేసి లాభం లేదని చెప్పేసి aurangzeb ఏం చేశాడంటే, ఈ తేగ్ బహదూర్ శిష్యుల్లో ఆ శిష్యులను చంపేస్తే గురువు ఒప్పుకుంటాడు అని చెప్పేసి శిష్యుల మీద పగబట్టాడు. ఇద్దరు శిష్యులను తీసుకొచ్చాడు పట్టుకుని. ఒక శిష్యుని ఏం చేశాడంటే ఒక చేతికి ఒక గుర్రాన్ని, ఇంకో చేతికి ఇంకో గుర్రాన్ని పెట్టి రెండు గుర్రాలు అటువైపు ఇటువైపు పెడితే శరీరం చీలిపోయింది. అర్థమైందా మీకు నేను చెప్తున్నాను? ఒక గుర్రానికి తాడు కట్టి ఈ చేతి పెట్టి ఇంకో గుర్రం ఇటువైపు పెట్టి ఆ రెండు గుర్రాలని అటు గుర్రము ఇటు గుర్రము, ఈ శరీరం ఏమవుతుంది చెప్పండి? ఈ గురువు తేగ్ బహదూర్ ఆ శరీరం చీలిపోయింది. ఆ శిష్యుడు మారాడా? మారలేదు. గురువు మారాడా? గురువు మారలేదు. ఇంకో శిష్యుని ఏం చేశాడంటే నీళ్లలో మరుగుతున్న నీళ్లలో పెద్ద కుండ పెట్టి నీళ్లు మరిగించి అందులో వేశారు. వాడు మరుగుతూ మరుగుతూ చచ్చిపోయాడు. వాడు ఇలా జై శ్రీరామ్ అనుకుంటూ చచ్చిపోయాడు. అయ్యా, వాళ్ళిద్దరికి వచ్చిన కష్టాలు కన్నా మనకి ఎక్కువ వచ్చే కష్టాలు వచ్చాయి ఏంటి? మనకి రాత్రిపూట దుప్పటి లేకపోతే కష్టం, బాత్రూమ్ లేకపోతే కష్టం. రామచంద్ర, అలాంటి వాళ్ళ కథలు వింటే మన కష్టం ఏమిటో మనకి తెలుస్తుంది. సో వాళ్ళిద్దరి శిష్యుడిని అలా చంపేశాడు aurangzeb. ఇంకా గురువు దగ్గరకు వచ్చాడు. చూసావా, నీకు అదే కథ అవుతున్నాడు, ఏం చేసుకుంటావు చేసుకో అన్నాడు ఈయన తేగ్ బహదూర్. కత్తి పెట్టి తలకాయ టక్కన కొట్టేశాడు, అంతే అయిపోయింది. మిగతా శిష్యులు భక్తులు ఆ తల కింద పడకూడదని చెప్పేసి, కింద పడితే అరిష్టం వస్తుందని చెప్పేసి తలకాయ అందరూ తలకాయని పట్టుకున్నారు. పట్టుకుని ఆ తలకాయని జాగ్రత్తగా ఒక గుడిలా చేశారు. ఆ గురువు ఆ శిష్యుడు ఎంత గొప్ప వాళ్ళు చెప్పండి, మీరే చెప్పండి. వీళ్ళ కథలు విన్న తర్వాత మన కథ ఏముంది ఇక్కడ? మన మీద మనకి ఇంకా దయ రాదు. మన కష్టాలు కష్టాలు కావు, మన దుఃఖాలు మన దుఃఖాలు కావు, మన నష్టాలు మన నష్టాలు కావు, మన అవమానం మన అవమానాలు ఏంటి?